హాయ్ అండి, welcome to my tripod stories. ఈరోజు my tripod stories cooking వీడియోలో నాటుకోడి పులుసు చూడగానే తినాలనిపించే లుక్తో టేస్టీ అయిన గ్రేవీతో ఎలా ఉడుకుతుందో అని డౌట్ లేకుండా నాటుకోడి పులుసు ఎవరు చేసినా పర్ఫెక్ట్గా వచ్చేలా నేను ఎప్పుడూ ప్రిపేర్ చేసే పద్ధతిలో ఈజీగా నాటుకోడి రెసిపీ షేర్ చేస్తున్నాను. నాటుకోడి పులుసు గారి, ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి ఈ నాటుకోడి పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. నాటుకోడి పులుసుకి ఒక కేజీ నాటుకోడి ముక్కల్ని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ ఈస్టర్న్ చికెన్ మసాలా వేసి ఉప్పు కారం ముక్కలకి అంతా బాగా కలిసేలా కలిపి కొంచెం సేపు పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎనిమిది లవంగాలు, నాలుగు యాలకులు, స్టార్ ఫ్లవర్ రెండు మూడు పలుకులు, రెండు మూడు అంగుళాల దాల్చిన చెక్క, ఒక పదిహేను జీడిపప్పులు. వీటన్నిటిని వేగిన వాసన వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి వేసి, కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరి పావు వంతు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ మసాలాన్ని బాగా చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నాటుకోడి పులుసుకి కొంచెం వెడల్పాటి కుక్కర్ తీసుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడెక్కాక మూడు ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూన్ పసుపు, ఉల్లిపాయ ముక్కలకి సరిపడా హాఫ్ స్పూన్ ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగే వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాక రెండు టమాటాలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసి మూత పెట్టి మూడు నాలుగు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా వేగిన ఉల్లిపాయ టమాటా ముక్కల్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసి రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఉప్పు కారం వేసి పెట్టుకున్న ముక్కల్ని వేసి ఉల్లిపాయ మసాలా అంతా ముక్కలకి పట్టేలా కలిపి ఐదారు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి వేగనివ్వాలి.
ఇలా ఐదారు నిమిషాలు వాటర్ వేయకుండా వేపడం వల్ల ముక్క గట్టిపడి విడిపోకుండా చక్కగా ఉడుకుతుంది. ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి ఒకటిన్నర స్పూన్ కారం వేసి రెండు మూడు నిమిషాలు కలుపుతూ వేగనివ్వాలి. మసాలా ఫ్లేవర్ అంతా ముక్కలకి చక్కగా పడుతుంది. ఇంకా ముక్కలు కూడా ఫ్రై అయినట్టుగా వేగుతాయి. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి ముక్కలన్నీ ములిగేలా సెట్ చేసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో టూ విజిల్స్, మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ రానివ్వాలి. కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయాక ఒకసారి ముక్క సరిగ్గా ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే నాటుకోడి తొందరగా సరిగ్గా ఉడకదు, అందులోనూ కొంచెం ముదురు కోడి అయితే ఉడకడం కొంచెం కష్టం అవుతుంది. ఈ నాటుకోడి పులుసు అయితే నేను వేయించిన విజిల్స్కి పర్ఫెక్ట్గా చక్కగా ముక్కు ఉడికిందండి. గ్రేవీ కూడా టేస్టీగా తినడానికి కావాల్సిన కన్సిస్టెన్సీతో పర్ఫెక్ట్గా ఉంది. ఈ నాటుకోడి పులుసు కుక్కర్లో ఉంటే కనుక హై ఫ్లేమ్లో టూ విజిల్స్, మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని చెక్ చేసుకోండి. మీకు ఒక ఐడియా వస్తుంది. ఉడుకుతుందో లేదో అనే డౌట్తో ముందే ఎక్కువ విజిల్స్ వేయించితే ముక్క మరీ మెత్తగా అయిపోయి తినడానికి అస్సలు టేస్టీగా అనిపించదు. ఫైవ్ విజిల్స్తో మ్యాక్సిమం ఉడికిపోతుంది. ఇంకా కొంచెం ఉడకాలి అనుకుంటే నార్మల్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకుని చేస్తే వంటలు రాని వాళ్ళు కూడా ఫస్ట్ అటెంప్ట్లో కూడా నాటుకోడి పులుసు పర్ఫెక్ట్గా చేయగలరు. నేను చేసిన ఈ టేస్టీ అయిన నాటుకోడి పులుసు రెసిపీ నచ్చితే లైక్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని easy, healthy, tasty and variety recipes మీ వరకు రీచ్ అవ్వాలి అంటే please subscribe my Tripod Stories channel.